మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప చూస్తుంటే ముచ్చటేస్తుందని నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోక్కులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఏం తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వేడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరాయ్ గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాటే అంత గురుగా నీకు ఇచ్చిన నమ్మి నీకు నమ్మి నీకో పాతున్నా ఓ మినిస్టర్ని చంపాలి చెప్తావా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలు ఏంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆని కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు త్వరగా బయలుదేరు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్గా గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు ను రెండో అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నికు ఉచ్చ ఉచ్చ కార్ ఉది మోకి ఓక్ కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే ఎక్కర్లే ఎక్కర్లే ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత కూడా నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడ్డావు దుబాయ్ లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి వాడి కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కోడిని నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నేను ఇవ్వండి నిద్రపోతే లాటరీతో కొట్టండి బిజినెస్ రే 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 నన్ను నేను నేను చచ్చిన కళ్ళు తెరిచస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును ట్రై చేయి ట్రై చేయి మోల్ సంక్ ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిబాయ్ అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ ఏసీపీకి ఫోన్ చేయమని సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ ఉన్నాయా ఏమైనా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ మినిస్టర్ ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అర్దరపై చంపలు పడితే ఇలానే ఓడిపోతుందరా చుట్టూ ఏడు చేయాలి వెళ్ళిపోతున్నారు కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా సంతోషించు ఏ ఏ అంటే లవ్ మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ ఏం నవ్వుతావు లేదా వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా

ఇవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చెయ్యి బాగా పెట్టం గోవింద చెప్పన్నా ఏంటరాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నావన్నా ఆడిపిడే ఏం చేస్తాడే ఇద్దరు బాట్ల ఇద్దరు నేను ఎవడో వాడు ఎవరు మీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్ లో చేసుకొని చచ్చిపోయాడు వాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలిబాయిమో ఇక్కడ మాకు నువ్వు ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రిషికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముదుర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెప్పు ఎక్కడున్నావు ఎక్కడున్నా చెప్పు కాచిగోడ కాదు నువ్వు ఇక్కడే ఉన్నావు ఇక్కడ నువ్వెక్కడ ఉన్నావు చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యు సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నే కాచిగడ పోస్ట్ ఆఫీస్ లో ఉన్నా నో యు ఆర్ ఎ లయర్ యు ఆర్ హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ ఎ లయర్ బీజా పంద్ర

నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను బా ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి షాక్లు ఇస్తావనే దట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ హోపంగా ఉన్నట్టున్నావ్ తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందా పడుకుంటే చెప్పేస్తాడు రే మొగం చూడడం కాదండ్రా ఎళ్ళండ్రా ఆ ఏసీబీ ఫాష దగ్గర కనుకొండ్రా డీల్స్ ఇచ్చేండ్రా ఏం కావాల్ తీసుకొండ్రా రే సరే जहाज अच्छा सिंधुzeta నిద్ర చేస్తది రారే తన పాప్ సాంగ్ చెప్తా బేబీ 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 మై బేబీ मिनिस्टर కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు Minister could get a Come, dear. <laughs> you are the house? My friend's guest house. Mm, <laughs> hey, darling. <No. laughs> I'm in, no. I'm full mood, baby. <laughs> hey. I'm in full mood today. No. <laughs> oh, baby, please. please. No. Please, raab. No, no, no. no. after marriage. Raab. Okay, leave it. Soft drink? Yes. Mm. <laughs> hmm? Please, raab. మీకేదో పార్సల్ వచ్చింది ఓపెన్ చే ఏసీపీ జరా సిడి దేక్ దేకే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపు లో విసిడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి అలాగే హలో ఒక ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టమేమి లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకీ వరద మేడం ఏసీపీ కూతురు ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ చేసి మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టర్ చూడండి ఇంకా సేఫ్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికినా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ జీసీకి కూతురు రాని చూడండిరా కూతురురా ఏ మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు హీరో అవుతాడు నీ కొడుకు అలీబాయ్ దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని వినకు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఆడపిల్ల నట్టం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తా ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

నాకి బంపర్ ఆఫర్ ఏంటరా దీపావళి స్పెషల్